చీనా దేశపు కథ. న్యాయబుద్ధి కలవాడు. తూర్పు చైనాలో ఒక నూలు వ్యాపారి ఉండేవాడు. ఆయన వద్ద బోలెడంత ధనం ఉండేది. ఆయన వయసు అరవై. భార్య పోయింది, బిడ్డలు లేరు. నా వద్ద ఇంత ధనం ఉండి ఏం లాభం, అనుభవించటానికి పిల్లా పీచు లేరాయే అని అస్తమానం అంటూ ఉండేవాడు. ఆయనకు మళ్లీ పెళ్లాడాలని ఉన్నదని గుర్తించి ఇద్దరు పెళ్లిళ్ల పేరక్కలు మంచి సంబంధం తెస్తామని ఆయనకు ఆశ పెట్టారు. పిల్ల అందంగా ఉండాలని, గొప్ప ఇంటి మర్యాదలు తెలిసిందై ఉండాలని ముసలాయన పట్టుబట్టాడు. పెళ్లిళ్ల పేరక్కలు ముసలాయనకి ఒక చక్కని చుక్కను చూశారు. ఆమె మంత్రిగారి ఇంటి నౌకరు. చిన్నతనం నుంచి ప్రతిష్ట గల చోట మసిలి మానమర్యాదలన్నీ బాగా తెలిసిన మనిషి, చాలా అందగత్తే. ఆమెతో పెళ్లిళ్ల పేరక్కలు, నీ కాబోయే భర్త గొప్ప ధనవంతుడు, నలభై ఏళ్లవాడు, స్వభావం కూడా చాలా మంచిది అని చెప్పారు. పెళ్ళయి కాపురానికి వచ్చాకనే ఆ పిల్ల తన భర్తను చూసి ఆయన ముసలివాడని తెలుసుకుని విచారపడింది. కానీ చేసేదేమీ లేక ఊరుకున్నది. ఒకనాడు ముసలాయన వ్యాపారం మీద పొరుగురు వెళ్ళాడు. ఆ సాయంకాలం దాసి తన యజమానురాలితో, అమ్మా, మనం అలా బయటికి వెళ్ళి వద్దామా? ఎక్కడికి కదలకుండా ఇంట్లో కూర్చుంటే ఏం పొద్దుపోతుంది అన్నది. ముసలాయన భార్య సరేనని మంచి దుస్తులు వేసుకుని తన దాసితో ఇంటి బయటికి అడుగుపెట్టింది. ఇంటి పక్కనే ముసలాయన దుకాణం ఉంది. అందులో నూలు కుంకుమ ఉంటాయి. ఆ దుకాణంలో ఇద్దరు గుమాస్తాలుంటారు. వారిలో ఒకడు యాభై ఏళ్ల వయసువాడు, రెండోవాడు చిన్నవాడు బ్రహ్మచారి. ఇద్దరు గుమస్తాలు తమ యజమానురాల్ని చూడగానే లేచి నిలబడి నమ్రతగా తలలు వంచారు. ఆమె వారిద్దరినీ నవ్వుతూ పలకరించి, మీరు ఎంతకాలంగా పనిచేస్తున్నారు? మీకన్నీ సుఖంగా జరిగిపోతున్నాయా అని అడిగింది. ఇద్దరూ కూడా తమకే లోటు లేదని జవాబు చెప్పారు. ఆమె మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి కొంత డబ్బు తెచ్చి పెద్ద గుమాస్తా చేతిలోనూ చిన్న గుమాస్తా చేతిలోనూ పెట్టింది. తర్వాత ఆమె కాసేపు వీధిలోకి నిలబడి ఇంట్లోకి వెళ్ళిపోయింది. యజమానురాలు ఇద్దరు గుమాస్తాలకు బహుమానాలు ఇవ్వటంలో కొంత పక్షపాతం చూపింది. ఆమె పెద్ద గుమాస్తాకు పది వెండి నాణాలిచ్చి చిన్నవాడికి పది బంగారు నాణాలిచ్చింది. ఈ తేడాను వారు గ్రహించలేదు. చిన్న గుమాస్తా చాంగ్ మాత్రం తనకు ముట్టిన బహుమతికి చాలా ఆనందించాడు. నూలు దుకాణానికి రాత్రల్లా కాపలా ఉండాలి. ఒక రాత్రి పెద్ద గుమాస్తా దుకాణంలో పడుకుంటే రెండవ రాత్రి చిన్న గుమాస్తా పడుకునేవాడు. చిన్న గుమాస్తా చాంగ్ దుకాణానికి కాపలా పడుకున్న రాత్రి ఎవరో తలుపు తట్టిన చప్పుడయ్యింది. చాంగ్, ఎవరు వారు అని కేక పెడితే యజమానురాలి దాసి తలుపు తీయి అన్నది. చాంగ్ తలుపు తీసి, ఈ వేళప్పుడు నీకేం పని అన్నాడు.
నేను నా పని మీద రాలేదు, అమ్మగారు పంపారు అన్నదామె. నాకిచ్చిన పది బంగారు కాసులు తిరిగి పట్టుకురమ్మన్నారా ఏమిటి అని చాంగ్ అడిగాడు. అదేం లేదులే, నీకు మరికొన్ని బహుమానాలు అంటూ దాసి తన వీపు నుంచి ఒక మూట దింపింది. ఆ మూటలో కొన్ని కొత్త బట్టలున్నాయి. ఇవి నీకు మీ అమ్మకును అన్నట్టు అసలు వస్తువు మరిచాను అని ఆమె ఒక వెండి ముద్ద ఒకటి ఒకటిన్నర వీస బరువు గలది తన చేతి కొంగులో నుంచి తీసి చాంగ్కు ఇచ్చి వెళ్ళిపోయింది. ఈ బహుమతులు చూసి చాంగ్ నిర్ఘాంతపోయాడు. అతనికి ఆ రాత్రి మరి నిద్ర పట్టలేదు. తెల్లవారగానే అతను దుకాణం తెరిచి పెద్ద గుమాస్తా రాగానే దుకాణం ఆయనకు అప్పగించి ఇంటికి వెళ్ళాడు. అతను తెచ్చిన బట్టలు వెండి ముద్ద చూసి చాంగ్ తల్లి, ఎక్కడివిరా ఇవన్నీ అని అడిగింది. చాంగ్ జరిగిన సంగతంతా చెప్పాడు. మీ యజమానురాలి ఉద్దేశమేమిటి? ఎందుకిలా నీకు బంగారము వెండి బట్టలు ఇస్తోంది? మీ నాయన పోయాక నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు బాబు. నువ్వు మాత్రమే కా ఇంటికి వెళ్లకు, నీ పుణ్యం ఉంటుంది అన్నది. చాంగ్ తల్లి చెప్పిన దానికి ఏనాడు విరుద్ధంగా చేశారగడు. అతను పనిలోకి వెళ్ళటం మానేశాడు. తన చిన్న గుమాస్తా పనిలోకి రాకపోవటం చూసి యజమాని మనిషిని పంపాడు. మా వాడికి శైత్యభారం చేసి సుస్థీగా ఉంది, కొంచెం నింపాదిగా ఉంటే వస్తాడు అని చాంగ్ తల్లి ఆ మనిషితో చెప్పింది. మరికొన్ని రోజులయ్యాక పెద్ద గుమాస్తా వచ్చి, మీ వాడు ఎప్పుడు పనిలోకి వస్తాడేమిటి? పనంతా ఒక్కడనే చూడలేక సతమతమైపోతున్నాను అన్నాడు. ఆయనతో చాంగ్ తల్లి, మా వాడికి జబ్బు జాస్తి అయ్యింది అన్నది. మరి నాలుగైదు సార్లు యజమాని మనుషులు వచ్చి చాంగ్ పనిలోకి రావటం గురించి అడిగారు. ప్రతిసారి చాంగ్ తల్లి మా వాడికి జబ్బుగా ఉంది అని సమాధానం చెప్పింది. తర్వాత మనుషులు రావటం మానేశారు. ఇంకొక మనిషిని పెట్టుకుని ఉంటారని ఆవిడ అనుకున్నది. ఒక నెల గడిచింది. చాంగ్ దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. తన యజమానురాలిచ్చిన బట్టలు గాని వెండి ముద్ద గాని అమ్మటానికి వాడు భయపడ్డాడు. అమ్మా, తింటూ కూర్చుంటే కొండలు కూడా తరిగిపోతాయని సామెత కదా, ఉద్యోగం లేకుండా ఇలా ఎంతకాలం గడుస్తుంది అని చాంగ్ తల్లితో అన్నాడు. నాయనా, నీ తండ్రి నూలు కుంకము అమ్మి జీవించాడు, నువ్వు ఆ పనే చెయ్యి అంటూ నూలు తట్ట చూపింది తల్లి. త్వరలోనే దీపాల పండగ వచ్చింది. చాంగ్ తన తల్లితో, అమ్మా, దీపాలు చూడబోతాను, ఈ ఏడు రాజభవనం దగ్గర చాలా పెద్ద దీపాలు పెడతారట అన్నాడు. భద్రం నాయనా, మీ యజమాని ఇంటి మీదుగా వెళ్ళేవు, ఏదన్నా ప్రమాదం జరగవచ్చు, ఏమైనా ఒక్కడివి మాత్రం వెళ్లకు అన్నది తల్లి. చాంగ్ తన మిత్రుడు ఒకడిని వెంట పెట్టుకుని దీపాలను చూడటానికి రాజభవనం కేసి వెళ్ళాడు. సరిగా వాళ్ళక్కడ చేరే సమయానికి జనం తొక్కుకుంటూ కోలాహలంగా ఉన్నారు. ఎందుకంటే రాజుగారి నౌకర్లు అప్పుడే జనానికి దక్షిణలు పానీయాలు ఇవ్వటం ప్రారంభమయ్యింది.
ఈ గుంపును తోసుకుని మనం ముందుకు పోలేం. మంత్రిగారి ఇంటి దగ్గర కూడా మంచి మంచి దీపాలు పెడతారు, అక్కడికి పోదాం అనుకుని వారు మంత్రిగారి ఇంటికేసి వెళ్ళారు. కానీ అక్కడ కూడా పెద్ద జాతరగానే ఉంది. పైగా ఆ గుంపులో చాంగ్ వెంట ఉన్న కుర్రవాడు కాస్త ఏటో కనపడకుండా పోయాడు. చాంగుకు తన పాత యజమాని ఇల్లు గుర్తుకొచ్చింది. దీపాల పండగ నాడు ముసలాయన రకరకాల టపాసులు కాలుస్తాడు. చూడటానికి సరదాగా ఉంటుంది. ఈ ఉద్దేశంతో చాంగ్ తన పాత యజమాని ఇంటికి వెళ్ళాడు. కానీ అక్కడ దీపాలు కూడా లేవు. ఇల్లు మూసి ఉంది. ఇంట్లో ఎవ్వరూ లేరు. ద్వారానికి ఒక పత్రం అంటించి ఉన్నది. చాంగ్ దగ్గరికి వెళ్ళి చదివితే ఆ ఇల్లు జప్తు అయిందని, ఇంటి యజమానిని ఖైదు చేశారని తెలిసింది. చాంగ్ మిగతా వివరాలు చదివేలోపుగా రక్షక భటుడొకడు వచ్చి, ఏయ్, ఎవరు నువ్వు? ఎందుకు ఇంటి దగ్గర తారట్లాడుతున్నావు అని గద్దించాడు. చాంగ్కు దడ పుట్టింది. వాడు కాలి సత్తువ కొద్దీ పారిపోయాడు. వాడు ఒక వీధి వెంట నడుస్తూ ఉండగా ఎవరో మనిషి వెనక నుంచి కేకవేసి ఆగమని, నిన్నెవరో రమ్మంటున్నారు అన్నాడు. ఆ మనిషి ఒక పూటకూటి ఇంటి నౌకరని చాంగ్ గుర్తించాడు. తన మిత్రుడు అక్కడికి చేరాడు కాబోలు పలహారానికి పిలుస్తున్నాడనుకుని చాంగ్ ఆ నౌకరు వెంట వెళ్ళాడు. తీరా వెళ్ళాక వాడికి తన పాత యజమానురాలు కనిపించింది. మీరా ఇక్కడ ఉన్నారేమిటి అని చాంగ్ ఆమెను అడిగాడు. నా భర్త పోటా వెండి నాణేలు తయారు చేసినందుకు ఆయనను పట్టుకుపో పట్టుకుపోయి ఆస్తంతా జప్తు చేశారు. నేను దిక్కులేని దాన్ని అయ్యాను. నన్ను మీ ఇంట్లో కొద్ది కాలం ఉండనిస్తావా అని ఆమె చాంగ్తో అంది. అది సాధ్యమయ్యే పని కాదు. మా అమ్మ అలాంటివి ఏమాత్రమూ సహించదు. లేనిపోని అపవాదులు మా పైన వచ్చి పడతాయి అన్నాడు చాంగ్. ఒకసారి చేరనిస్తే వదలనని భయపడుతున్నావా చాంగ్? ఈ ముత్యాల హారం చూడు అంటూ ఆమె ఒక మేలి ముత్యాల తావళం తీసింది. అందులో నూట ఎనిమిది అపురూపమైన ముత్యాలున్నాయి. వాటిని చూసి చాంగ్ ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. నన్ను మీ ఇంట వండనిచ్చావంటే నీకేమీ నష్టం ఉండదు. ఒక్కొక్క ముత్యమే అమ్మి ఆ డబ్బుతో మీరు నేను కూడా కాలక్షేపం చెయ్యవచ్చు. నా బరువు నీకేమీ ఉండదు అన్నది పాత యజమానురాలు. నీకు నిజంగా మా ఇంటికి రావాలని ఉంటే మా అమ్మ అందుకు అంగీకరించాలి. ఆవిడను అడిగి వస్తాను అన్నాడు చాంగ్. ఆమె చాంగ్ వెంట అతని ఇంటి దాకా వెళ్ళి బయట నిలబడింది. చాంగ్ లోపలికి వెళ్ళి తన పాత యజమానురాలి విషాదగాథ తల్లితో చెప్పాడు. అలాగుట్రా నాయనా, పాపం ఆమె ఇప్పుడెక్కడుంది అన్నది తల్లి. బయటనే ఉన్నారు అన్నాడు చాంగ్. లోపలికి రమ్మను అన్నది తల్లి. పాత యజమానురాలు లోపలికి వచ్చి, నాకు తోడు నీడ ఎవ్వరూ లేరు, అందుచేత మీ పాలపడ్డాను, నన్ను ఇక్కడ ఉండనివ్వండి అన్నది.
కొద్ది రోజుల పాటు అలాగే ఉండమ్మా, మరేం లేదు గాని మేము పేదవాళ్లం. ఈ ఇల్లు నీ బోటి వాళ్లకు తగినది కాదు, అదే మా భయం. మీ బంధువులెవరన్నా ఉంటే తర్వాత అక్కడికే వెళ్ళవచ్చు అన్నది చాంగ్ తల్లి. పాత యజమానురాలు తన ముత్యాల దండ పైకి తీసి, ఈ ముత్యాలు ఒక్కటొక్కటే అమ్మి మీరు నూలు వ్యాపారం చేసుకోవచ్చు అన్నది. తర్వాత చాంగ్ నూలు వ్యాపారం సాగించాడు. అది వరకు అతని యజమాని వద్ద నూలు కొనేవారంతా ఇప్పుడు చాంగ్ వద్ద కొనటం చేత వ్యాపారం బాగా సాగింది. ఈ సమయంలో పాత యజమానురాలు అతన్ని ఆకర్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. అయితే చాంగ్ ఆమెను తన తల్లిలాగే చూశాడు. ఇంతలో వసంతోత్సవం వచ్చింది. ఆనాడు చాంగ్ సంబరం చూసి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అతనికి తలవని తలంపుగా పాత యజమాని కనిపించాడు. ఆయన వాలకము దుస్తులు చూస్తే చాంగ్కు గుండె కరిగిపోయింది. బాబూ, మీకిలాంటి దుస్థితి ఎలా సంభవించింది అని చాంగ్ ముసలాయన్ని అడిగాడు. నేనసలు దాన్ని పెళ్లాడటం పెద్ద పొరపాటయ్యింది. అది ఏం చేసిందో తెలుసా? మంత్రిగారింటి నుంచి ఒక ముత్యాలహారం కాజేసింది. ఒకనాడు మంత్రిగారి మనుషులు వచ్చి ఇల్లంతా సోదా చేసి ముత్యాలహారం ఎక్కడని నన్ను అడిగారు. నాకు తెలియదన్నాను. వాళ్ళు నన్ను చావ చితగ్గొట్టి చెరసాల్లో వేశారు. అదృష్టవశాత్తు నా భార్య ఉరిపోసుకు చచ్చింది. అది దొంగ అని తేలింది గాని ఆ ముత్యాలహారం మటుకు కనిపించలేదు అన్నాడు పాత యజమాని. చాంగ్కు ఈ మాటలు అయోమయంగా తోచాయి. ఆ ముత్యాలహారము ఆ మనిషి తన ఇంట ఉండగా ఈయన ఆమె ఉరిపోసుకుందంటాడేమిటి? చాంగ్ తన పాత యజమాన్ని తన ఇంటికి వెంట పెట్టుకు వెళ్ళి దాసీతో, చిన్నమ్మగారిని ఒకసారి బయటికి రమ్మను అన్నాడు. దాసి లోపలికి వెళ్ళి వచ్చి కంగారుగా, ఇంతకు ముందు కూడా ఇక్కడే ఉన్నారు, ఇంతలో ఏమైపోయారో గాని చిన్నమ్మగారు ఎక్కడా కనిపించటం లేదు బాబు అని చెప్పింది. తన పాత యజమాని చెప్పింది నిజమేనని, ఎంతకాలమో తన ఇంట ఉన్నది దయ్యమేనని చాంగ్ రూఢి చేసుకున్నాడు. అతను తన వద్ద మిగిలిన ముత్యాలన్నీ తన పాత యజమానికి ఇవ్వటమేగాక తాను లోగడ అమ్మిన ఒకటి రెండు ముత్యాలు కూడా మళ్లీ కొనిచ్చాడు. ముసలాయన వాటిని తీసుకుపోయి మంత్రికి అప్పచెప్పాడు. జప్తు చేసిన ఆయన సొత్తంతా విడుదలయ్యింది. చాంగ్ చాలా నిజాయితీపరుడు, న్యాయబుద్ధి కలవాడు కనుకనే అతను దయ్యం ఆకర్షణకు లోబడలేదు. తన యజమానికి ముత్యాలు తిరిగి ఇచ్చాడు. అతని మంచి బుద్ధిని గురించి ప్రజలు ఎంతో కాలం చెప్పుకున్నారు. కథ సమాప్తం. బంగారు కలశం. ఒక దేశంలో ఇద్దరు మిత్రులుండేవారు. ఒకడి పేరు ధర్మయ్య, రెండో వాడి పేరు దానయ్య. ఇద్దరూ చెరొక గ్రామంలోనూ ఉండేవాళ్ళు. ధర్మయ్య ఉండే గ్రామం చుట్టూ మంచి మంచి పొలాలు, తోటలు ఉండేవి. అది సుక్షేత్రం. కానీ దానయ్య ఉండే గ్రామం చుట్టూ కొండలు తప్ప ఏవీ లేవు. అది రాతి భూమి. ఒకసారి ధర్మయ్య దానయ్య వద్దకు వచ్చాడు. అసలే తిండి సమస్య జాస్తి కనుక దానయ్య తన అతిథిని వెంటబెట్టుకుని కందమూలాలు తవ్వుకు రావటానికి కొండల్లోకి వెళ్ళాడు. ఇద్దరూ దుంపల కోసం తవ్వుతూ ఉండగా వారికి ఒక బంగారు కలశం దొరికింది.
ఇవాళ మనం లేచిన వేళ మంచిది. దీన్ని నమ్మి చెరిసగము తీసుకున్నామంటే మన ఇద్దరి దరిద్రము తీరిపోతుంది అన్నాడు ధర్మయ్య. కాని దానయ్యకు ఆ కలశాన్ని కాజేసి దాని కిమ్మత్తు యావత్తు తనకే ఉంచుకోవాలన్న దుర్బుద్ధి పుట్టింది. అతను ధర్మయ్యతో, ఇది బంగారంతో చేసిన కలశమని నాకు తోచటం లేదు. ఎవరుగాని బంగారు కలశాన్ని ఈ కొండల మీద ఎందుకు పాతి పెడతారు? సత్తో తగరమో అయి ఉంటుంది అన్నాడు. ధర్మయ్య నవ్వి, పరీక్షించి చూద్దాం. బంగారం కాకపోతే మనకు కలిగే నష్టమేమిటి? మనం దీనికోసం ప్రత్యేకించి శ్రమ పడలేదు కదా, దుంపల కోసం తవ్వుతుంటే దొరికింది అన్నాడు. తర్వాత ఆ కలశాన్ని తీసుకుని మిత్రులిద్దరూ దానయ్య ఇంటికి వెళ్ళారు. మర్నాడు ధర్మయ్య తన గ్రామానికి బయలుదేరిపోతూ, ఆ కలశాన్ని ఎప్పుడు పరీక్షిద్దామంటావు అని అడిగాడు. నా దగ్గరే ఉండని, వీలు చూసుకుని పరీక్షించి బంగారం అయితే అమ్మేసి నీ వంతు సొమ్ము నేనే తెచ్చిస్తాను అన్నాడు దానయ్య. స్నేహితుడి మీద విశ్వాసం ఉంచి ధర్మయ్య తన గ్రామానికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే దానయ్య కలశాన్ని కరిగించి బంగారం అమ్మి ఆ వచ్చిన డబ్బు దాచుకుని స్నేహితుడికి కబురు చేయక ఊరుకున్నాడు. దానయ్య వద్ద నుంచి ఎంతకాలానికి కబురు తెలియకపోవటం చూసి ధర్మయ్య బయలుదేరి వచ్చాడు. దానయ్య అన్ని విషయాలు మాట్లాడాడు గాని కలశం మాట మాత్రం ఎత్తలేదు. ఇంతకు ఆ కలశం పరీక్ష చేయించావా, ఏమైంది అని ధర్మయ్య అడిగాడు. అన్నట్టు దాని మాటే మరిచాను. అది బంగారమే కాదు, నేను మొదటి నుంచి అనుమానిస్తూనే ఉన్నాను. నిప్పులో పెట్టగానే అది కరిగి నీరైపోయింది. తగరపు కలశం అన్నాడు దానయ్య. దానయ్య అబద్ధమాడుతున్నాడని ధర్మయ్యకు తెలిసిపోయింది. తగరం బంగారంలా మెరవదు. అదీగాక దానయ్య నిజాయితీ కలవాడైతే ఆ తగరమైనా తనకు చూపించి ఉండవలసింది. అయితే ధర్మయ్య తాను నిజం తెలుసుకున్నట్టు ఏమాత్రం బయటపడక, ఓ తగరమేనా, నేనింకా బంగారం అనుకుని ఆశపడ్డాను అన్నాడు. అతను ఆ రోజల్లా దానయ్య ఇంట ఉండి మర్నాడు బయలుదేరిపోతూ, చూడు దానయ్య, మా ఊళ్ళో తోటల నిండా పళ్ళే. ఈ ఎడారిలో మీకు పండే కన్ కంటపడతాయే. నీ కొడుకును కూతుర్ని నా వెంట పంపరాదా? వాళ్ళు హాయిగా రోజల్లా పళ్ళు తినవచ్చు, తోటల్లో ఆడుకోవచ్చు అన్నాడు. దానయ్య సరేనని తన కొడుకును కూతుర్ని ధర్మయ్య వెంట పంపాడు. వారికి దారిలో కోతులు కనిపించాయి. దానయ్య పిల్లలిద్దరూ కోతులను వాటి పిల్లలను చూసి ఆనందిస్తూ నిలబడిపోయారు. ఇది చూసి ధర్మయ్య వాళ్ళ కోసం రెండు కోతి పిల్లలను పట్టుకుని సాయంకాలానికల్లా ఇంటికి చేరాడు. ధర్మయ్య ఇంటికి వచ్చిన దానయ్య పిల్లలకు జీవితం ఎంతో సరదాగా ఉంది. ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు కోతులతో ఆడుకునేవాళ్ళు. వాటికి వాళ్ళు తమ పేర్లే పెట్టుకున్నారు. ఆ పేర్లు పెట్టి పిలిస్తే అవి ఎక్కడ ఉన్నా పరిగెత్తుకుంటూ వచ్చేవి. పిల్లలు ఇంట్లో లేనప్పుడు తోటల్లో తిరిగి మనసైన పళ్ళన్నీ తినేవారు.
ఇంటికి వచ్చేటప్పుడు తమ పెంపుడు కోతుల కోసం కొన్ని పళ్ళు తెచ్చేవారు. ఇలా కొంతకాలం గడిచినాక దానయ్యకు తన పిల్లల మీద గాలి మళ్ళింది. వాళ్లను చూద్దామని, వాళ్ళు వస్తామంటే వెంట తీసుకువద్దామని నిశ్చయించుకుని దానయ్య తాను ఫలాని రోజున వస్తున్నట్టు ధర్మయ్యకు కబురు చేశాడు. ఆ రోజు ఉదయమే ధర్మయ్య దానయ్య పిల్లలతో, మీరు వెంటనే వెళ్ళి తోటల్లో ఆడుకోండి, భోజనం వేళ దాకా ఇంటికి రావద్దు అని చెప్పాడు. పిల్లలు తోటల్లోకి వెళ్ళిపోయారు. కొద్దిగా పొద్దెక్కిన తర్వాత దానయ్య ధర్మయ్య ఇంటికి వచ్చాడు. మామూలు కుశల ప్రశ్నలయ్యాక ఆయన తన స్నేహితుణ్ణి, నా పిల్లలు ఎటుపోయారు, కనిపించరేం అని అడిగాడు. ఎక్కడో ఆడుకుంటున్నారు కామాలు, పిలుస్తానుండు అంటూ ధర్మయ్య పిల్లలిద్దరినీ పేరున పిలిచాడు. ఆ పేర్లతో పిలిస్తే రావటం కోతి పిల్లలకు అలవాటు. అందుచేత వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ధర్మయ్య మీదికి దానయ్య మీదికి కూడా ఎక్కాయి. అవి మనుషులకు కూడా బాగా అలవాటు పడి ఉండటం చేత వాటికి పాత కొత్త విచక్షణే లేదు. ఏమిటిది అన్నాడు దానయ్య తెల్లపోతూ. వీళ్ళు నీ పిల్లలే, నేను తీసుకువచ్చిన కొద్ది రోజులకే ఇలా మారిపోయారు, కారణం తెలీదు అన్నాడు ధర్మయ్య. దానయ్యకు బుద్ధి వచ్చింది. అతను తన మిత్రుడి చేతులు పుచ్చుకుని, ధర్మయ్య, బుద్ధి గడ్డి తిని ఆ కలశం విషయం నీతో అబద్ధమాడాను. అది బంగారు కలశమే. నా పిల్లలను నాకు మళ్ళీ అప్పగించు, నీకు కలశం అమ్మగా వచ్చిన డబ్బులో సగభాగం ఇచ్చేస్తాను అన్నాడు. ధర్మయ్య నవ్వి, నీ పిల్లలను నేను కాజేస్తాననుకున్నావా? ఇప్పుడే పిలుచుకు వస్తానుండు అంటూ తోటల్లోకి వెళ్ళి పిల్లలిద్దరినీ వెంట పెట్టుకు వచ్చాడు. దానయ్య పిల్లలను తన వెంట తీసుకుపోయి కలశం అమ్మగా వచ్చిన దానిలో సగం ధర్మయ్యకు పంపించాడు. కథ సమాప్తం. బేతాళ కథ. ధర్మ సందేహం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి శవాన్ని చెట్టు నుంచి దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంతసేపుగా మన ఇద్దరికీ మైత్రి నడుస్తున్నది కదా, నీకు నేను ఎక్కువ, ఆ శ్మశానంలోని బైరాగి భిక్షువు ఎక్కువ? ఈ ధర్మ సందేహాన్ని గురించి నువ్వు ఆలోచించాలి. ఇలాంటి ధర్మ సందేహాలు ఎవరికో ఎప్పుడో అరుదుగా ఏర్పడుతూ ఉంటాయి. వింధ్యదేశపు సేనాని కూతురైన రత్నావళికి కలిగిన ధర్మ సందేహాన్ని గురించి చెబుతాను, విని నీ శ్రమను మరిచిపో అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు వింధ్యరాజు వద్ద శ్రీమంతుడనే సేనాపతి ఉండేవాడు. ఆ దేశంలోని ఒక ప్రాంతంలో దొంగతనాలు, దోపిడీలు అవిచ్ఛిన్నంగా సాగుతూ ఉండేవి. శ్రీమంతుడు ఆ ప్రాంతం పైన తన సేనలతో ఎన్నోసార్లు దాడి చేశాడు. కానీ ఒక్కసారి కూడా దొంగలు దొరకలేదు. దొంగలు వాళ్ళు కాజేసిన సొత్తు కూడా గారడీలాగా మాయమైపోతూ ఉండేది. దొంగల బాధ అనుభవించే వాళ్ళు కూడా ఎన్నడూ ఒక్క దొంగను కూడా పట్టలేకపోయారు. పోయిన సొత్తు తిరిగి ఎవరికళ్ళా పడలేదు. ఇది శ్రీమంతుడికి పెద్ద సమస్య అయిపోయింది. దానితో అహోరాత్రాలు మథనపడుతూ ఉండగా ఆయనకు మరొక సమస్య వచ్చి పడింది. అది ఆయన కుమార్తె అయిన రత్నావళి వివాహ సమస్య.
రత్నావళి చాలా అందమైనది, బుద్ధిమంతురాలు కూడాను. అందుచేత ఆమెను పెళ్లాడతామని అనేక మంది యువకులు, రాజవంశాలకు చెందిన వారు సైతం వచ్చారు. ఈ యువకులలో రాజసింహుడనేవాడు కూడా ఉన్నాడు. అయితే రాజసింహుడు రత్నావళిని పెళ్లాడగోరి వచ్చినవాడు కాడు. అతను సేనాపతిని మరొక సహాయం అర్థించటానికి వచ్చాడు. అతని కోట దొంగలుండే ప్రాంతంలోనే ఉన్నది. దొంగలు అప్పటి వరకు అతని పైకి రాకపోయినప్పటికీ వారిని ఎలాగైనా పట్టుకుని శిక్షించాలన్న కోరిక అతనిలో ప్రబలంగా ఉంది. ఎందుచేతనంటే ఆ ప్రాంతానికి అతనే గొప్పవాడు. సేనాపతి గారు నాకు తగినంత సేనను ఇచ్చినట్టయితే వాళ్ల ఖర్చంతా నేనే భరించి పోషిస్తాను. మా కొండ ప్రాంతంలో నివసించే వాళ్లను సేనగా తయారు చేయగలను. కానీ వాళ్ళు చాలా మొరటు మనుషులు. అదీగాక ఆ ప్రాంతంలో ఎవరిని నమ్మటానికి లేదు. మీరిచ్చే సేన నా కోటకు రక్షణగా ఉండటమే కాక దొంగల జాడ తెలిసినప్పుడు వాళ్లను వేటాడటానికి కూడా పనికి వస్తుంది. నేను ఎన్నోసార్లు దొంగలను వేటాడి దాదాపు పట్టుకున్నాను కూడా. అయితే నా వెంట వచ్చిన వాళ్ళు సమయానికి పారిపోయి నన్ను దొంగలకు అప్పగించినంత పని చేశారు. కనుక నేను కోరిన ప్రకారం చేశారంటే మీ సమస్య కూడా తీరిపోతుంది అన్నాడు రాజసింహుడు సేనాపతితో. సేనాపతి ఏదీ నిర్ణయించక మునిపే రాజసింహుడు రత్నావళిని చూడటం తటస్థించింది. అతను ఆమెను వివాహమాడకోరి తన ఈ కోరికను కూడా సేనాపతికి నివేదించాడు. సేనాపతికి రాజసింహుడిపై గురి కుదిరింది. అతను అందమైన యువకుడు, వారిది గొప్ప వంశం. అతను దొంగలు చెలరేగే ప్రాంతంలో ఉంటున్నాడు. ఆ ప్రాంతంలో తనకు సన్నిహితుడైన బలవంతుడు ఒకడుండటం అన్ని విధాలా మంచిది. అతను తన అల్లుడే అయ్యే పక్షాన కొంత సేనను అతని పరం చేయటానికి సంకోచించనవసరం ఉండదు. ఇవన్నీ ఆలోచించి రాజసింహుడికి తన కుమార్తె రత్నావళిని ఇద్దామని శ్రీమంతుడు నిశ్చయించాడు. ఆయనను ఒక్క విషయమే బాధించింది. అదేమంటే తన కుమార్తె వెళ్ళక వెళ్ళక అలాంటి ప్రాంతానికి కాపురానికి వెళ్ళటం. అయితే ఆయన ఈ దొంగల బెడద త్వరలోనే తీరిపోతుందని, అంతదాకా ఏదో ఒక మిషపైన తన కుమార్తెను తన వద్దనే ఉంచుకుందామని ఆశించాడు. రత్నావళి రాజసింహుల వివాహం వైభవంగా జరిగింది. మామగారిచ్చిన సేనతో రాజసింహుడు బయలుదేరేటప్పుడు అతని వెంట రత్నావళి కూడా బయలుదేరింది. అమ్మా, పెళ్ళయిందో లేదో అప్పుడే మమ్మల్ని విడిచి వెళ్ళిపోవాలా? కొద్ది రోజులు ఇక్కడే ఉండరాదు. ఎప్పుడు వెళ్ళాలని ఉంటే అప్పుడే నీ భర్త వచ్చి నిన్ను తీసుకుపోతాడు కదా. ఎంతో కాలంగా ఆ ప్రాంతంలో పరిస్థితి చాలా అరాచకంగా ఉంది అన్నాడు శ్రీమంతుడు కూతురుతో. ఒకరిని పెళ్లాడినాక పుట్టింటినే అంటిపెట్టుకోవటం స్త్రీ ధర్మం కాదు నాన్న. మిమ్మల్ని ఏనాడు చూడాలని అనిపించితే ఆనాడే రాగలను.
కొండంత భర్త ఉండగా నాకు దొంగల భయం ఉంటుందా అని రత్నావళి తండ్రికి నచ్చచెప్పి భర్త వెంట వెళ్ళిపోయింది. కాపరానికి వెళ్ళింది మొదలు రత్నావళికి మనశ్శాంతి లేదు. ఎవరి నోట విన్నా దొంగలు చేసే ఘోరాలే. వాళ్ళు చేసే దోపిడీలకు హత్యలకు అంతే లేదు. ఆమె ఉండే కోట చాలా పెద్దది. అందులో పగలంతా వందలాది నౌకర్లుండేవారు. కానీ రాత్రి అయ్యేసరికి బిక్కు బిక్కుమంటూ ఉండేది. దీనికి తగ్గట్టుగా తరచూ రాత్రివేళ రాజసింహుడు దొంగలను వేటాడబోయేవాడు. రత్నావళి చీమ చిటుక్కుమన్నా హడలిపోతూ కన్ను మూయలేకపోయేది. దొంగలకు ఒక నాయకుడున్నాడట. వాణ్ణి గురించి వాడి శక్తులను గురించి నమ్మశక్యంగాని kathalu ఎన్నో రత్నావళి విన్నది. తన భర్త పట్టుకోవడానికి ప్రయత్నించుతున్నది వాణ్ణే. ఏ అర్ధరాత్రి వేళ తన భర్త వాడికి చిక్కిపోతాడోనని రత్నావళి హడలిపోతూ తన భర్తని కాపాడమని వెయ్యి దేవుళ్లకు మొక్కుకునేది. రాజసింహుడు సైన్యాన్ని తెచ్చి తన కోటలో ఉంచినా కూడా దొంగల విజృంభణ ఏమీ తగ్గలేదు. దొంగలు కోటపైకి వస్తే ఏమయ్యేదో కాని వారా ఛాయలకు రాలేదు. క్రమంగా రత్నావళి భయం తగ్గిపోయింది. ఆమె భర్తను గురించి కూడా భయపడటం మానేసింది. ఒక ఏడాది గడిచింది. రత్నావళి ఒక పిల్లవాణ్ణి ప్రసవించింది. ఆ పిల్లవాడికి ఒక దాదిని ఏర్పాటు చేశారు. ఈ దాది రత్నావళి వెంట వచ్చిందే. ఒకరోజు నీ దాది కంగారుగా రత్నావళి గదికి వచ్చి, అమ్మా, మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండరాదు, వెళ్ళిపోదాం పదండి. దొంగలంటే ఎవరో కాదు, మన కోటలో రోజూ పనిచేసేవాళ్లే. వాళ్ళ నాయకుడు కూడా మన అయ్యగారే. నేను వాళ్లను కళ్ళారా చూశాను అన్నది. ఈ వార్త విని రత్నావళి నిర్ఘాంతపోయింది. కానీ కొంచెం ఆలోచిస్తే అది నిజం కావచ్చునని ఆమెకు తోచింది. అందుకే దొంగలు ఏనాడు ఈ కోటపై పడలేదు. అందుకే తన భర్త దొంగల నాయకుణ్ణి ఇన్నాళ్లుగా వేటాడుతున్నప్పటికీ ఆయనకు ఏ అపాయమూ రాలేదు. తన భర్త పెద్ద నాటకం ఆడుతున్నాడు. తన తండ్రి కళ్లలో దుమ్ము చల్లటానికి సేనను తెచ్చుకున్నాడు. సేన కోటలో ఉన్నది, బయట దొంగతనాలు జరుగుతున్నాయి. దొంగలను రోజు వేటాడుతున్నట్టు నటిస్తున్నవాడే దోపిడీలు హత్యలు చేస్తున్నాడు. అయితే రాజసింహుడు తనపైన ఎంతో ప్రేమగా ఉంటాడు. అటువంటి వాడు దొంగ హంతకుడు అని ఆమె నమ్మలేకపోయింది. నిజం కళ్ళారా చూస్తేనే గాని నమ్మరాదని నిశ్చయించుకుంది. ఒకనాటి రాత్రి రాజసింహుడు బయటికి పోబోతుంటే రత్నావళి బలవంతం చేసి అతన్ని ఉంచేసింది. ఒక రాత్రి వేళ అతను చప్పుడు కాకుండా తన పక్క మీది నుంచి లేచి తన భార్య నిద్రపోతున్నట్టు రూఢి చేసుకుని బయటికి వెళ్ళాడు. అయితే రత్నావళి నిద్రపోతున్నట్టు నటిస్తున్నదే కాని నిజంగా నిద్రపోవటం లేదు. భర్త బయటికి వెళ్ళగానే ఆమె లేచి ఒక నల్లని మేలి ముసుగు వేసుకుని తాను కూడా బయటికి వెళ్ళింది. తెల్లని దుస్తులు ధరించిన తన భర్త భవనానికి కొంత దూరంలో ఉన్న చింత చెట్ల మధ్యకు వెళ్ళి చీకట్లో అదృశ్యం కావటం గమనించింది. ఆ తోపు మధ్య ఒక వట్టిపోయిన దిగుడు బావి ఉన్నది. రత్నావళి ఆ బావి చేరి తొంగి చూసింది.
బావి అంతా చీకటిగా ఉంది. అయినా తన భర్త ఆ బావిలోకి దిగి ఉండాలి. అందుకని రత్నావళి తాను కూడా బావిలోకి దిగింది. బావి అట్టడుగున గోడల వెంబడి ఏవో పొదలు పెరుగుతున్నాయి. ఒక పెద పొద వెనక నుంచి ఆమెకు అస్పష్టంగా మాటలు వినిపించాయి. ఆమె ఆ పొద వద్దకు వెళ్ళి చూడగా దాని వెనక సన్నని ద్వారం కనిపించింది. దాని వెనక ఒక పెద్ద మాళిగ ఉన్నది. అందులో జనం ఉన్నారు. వారి మధ్య రాజసింహుడున్నాడు. అతని చుట్టూ ఉన్న వాళ్ళందరూ తమ నౌకర్లే. అయితే వాళ్ళిప్పుడు తమ యజమానితో వినయంగా మాట్లాడక చాలా పరుషంగా మాట్లాడుతున్నారు. నేను మీ నాయకుణ్ణి, ఆ సంగతి బాగా గుర్తుంచుకోండి. నాతో ఎదురు తిరిగి మాట్లాడిన వాణ్ణి చంపేస్తాను అని రాజసింహుడు గర్జిస్తున్నాడు. మాకు నీ నాయకత్వంలో నమ్మకం పోతున్నది. నీ వాలకం చూస్తే మమ్మల్ని సైనికులకు పట్టించేట్టున్నావు. మేం మరొక నాయకుణ్ణి ఎన్నుకుంటాం అన్నాడు ఒకడు. అతను దివాణపు చాకలి. రాజసింహుడు చివాలన చాకలిపైన కత్తి దూశాడు. అంతలోనే ఐదారు ఈటెల మొనలు అతని రొమ్ము మీద వాలాయి. ఇది చూస్తూనే రత్నావళి కంపించిపోయి నిలుచున్న చోటనే స్పృహ తప్పి మూర్ఛపోయింది. తిరిగి స్పృహ వచ్చేసరికి ఆమె తన గదిలోనే ఉంది. రాజసింహుడు సమీపంలోనే ఉన్నాడు. తన భర్త సజీవుడే ఉన్నందుకు ఆమె తృప్తితో నిట్టూర్చింది. అతను తన భార్యతో, నీ ఆరోగ్యం పూర్తిగా చెడిపోయింది. నిన్ను రేపే పుట్టింటికి పంపేస్తాను. నీవు పిల్లవాడు కొంతకాలం అక్కడే ఉండి తిరిగి రండి అన్నాడు. ఆ మర్నాడే రత్నావళి సైనికులను వెంట పెట్టుకుని తన కుమారుడితో సహా పుట్టింటికి వెళ్ళిపోయింది. దారిలో ఆమెను ఒక ధర్మ సందేహం పీడించింది. ఆమె తన తండ్రితో భర్తను గురించి యథార్థం చెప్పాలా చెప్పకూడదా? బేతాళుడి కథ చెప్పి, రాజా, రత్నావళికి పట్టుకున్న ధర్మ సందేహమే నాకు పట్టుకున్నది. ఆమె తన తండ్రికి విధేయురాలై ఉండి ప్రజాశత్రువైన తన భర్త రహస్యం బయట పెట్టాలా, లేక భర్తకు విధేయురాలై ఉండి తన భర్త రహస్యం తండ్రికి చెప్పకుండా దాచి ఆయన ఏ ఉద్దేశంతో తనను రాజసింహుడికిచ్చి పెళ్లి చేశాడో ఆ ఉద్దేశాన్ని భంగపరచాలా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, స్త్రీ పెళ్లి కాకముందు తండ్రికి, పెళ్ళైనాక భర్తకు విధేయురాలై ఉండాలని పెద్దలు చెబుతారు. అదెలా ఉంచి దొంగల నాయకుణ్ణి పట్టుకునే బాధ్యత సేనాపతిది, ఆయన కుమార్తెది కాదు. అదీగాక రాజసింహుడు తన భార్యకు తన రహస్యం తెలిసిపోయినట్టు తెలిసి ఉండి కూడా ఆమెను తండ్రి వద్దకు పంపి ఆమె యందు తనకు గల విశ్వాసాన్ని ప్రకటించాడు. అందుచేత రత్నావళి తన భర్త రహస్యాన్ని తండ్రికి చెప్పవలసిన అవసరం ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.